ముఖ్యమంత్రి కోడంగల్లో ప్రతి షాప్లలో దొరుకుతుంది, ప్రైవేట్ షాప్లలో. మరి ఇక్కడ తాండూరులో మన ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు పెద్దలు కూడా, గౌరవ ఎమ్మెల్యే గారు కూడా నేను అడుగుతా ఉన్నాను. మొన్న కూడా మా పిహెచ్ఎస్ వైస్ చైర్మన్ గారు కూడా నేను అడిగిన, ఎమ్మెల్యే గారికి వెంటనే మాట్లాడి మన యాలాల మండలం కానీ మన తాండూరు నియోజకవర్గానికి యూరియా సరిపడే విధంగా తీసుకురావాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేయండి అని చెప్పేసి కూడా నేను వాళ్ళకి సూచించడం జరిగింది. అయినప్పటికీ ఇప్పటికి 10 రోజులు అవుతున్నది. లేకపోతే రైతు వేదికలకు ఇస్తామని చెప్పేసి, లేకపోతే సొసైటీలకు ఇస్తామని చెప్పి, ఆగ్రో ఏజెన్సీలకు ఇస్తామని చెప్పేసి ఏదీ లేదు. అక్కడ ప్రైవేట్లో మన కోడంగల్ కాన్స్టిట్యూన్సీలో ప్రైవేట్లో వాళ్ళకి ఇస్తుంటే వాళ్ళు దో నంబర్ దందా చేసి వాళ్ళు డిఏపి తీసుకుంటే యూరియా ఇస్తాము, లేకపోతే గుంటలు తీసుకుంటే యూరియా ఇస్తామని చెప్పేసి రైతులను దగాపా చేసి పొటాషు ఇస్తేనే తీసుకుంటామని చెప్పేసి వాళ్ళు అవినీతికి పాల్పడుతూ ఉన్నారు. అక్కడనేమో ముఖ్యమంత్రి గారి సపోర్ట్ వలన అక్కడ రైతులనేమో వ్యాపారస్తులంతానేమో దోసుక తింటున్నారు. ఇక్కడనేమో యూరియా లేక దినం లేవంగా నుంచి సాయంత్రం వరకు వాళ్ళు లైన్లో ఉండి ఒక రోజు ముందు నుంచే లైన్లో ఉంటున్నారు. ఆ పరిస్థితి ఉన్నది. కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మేము ఒకటే కోరుతా ఉన్నాం, మీరు తక్షణమే గౌరవ రాష్ట్ర ప్రభుత్వాన్ని వెంటనే పోయి మీరు తక్షణమే ఒక 10 లారీలు మనకు యూరియా వచ్చే విధంగా మీరు ఇంకా 10 రోజులు అయినాక తెచ్చిచ్చినా కూడా పైసకు కూడా పనికిరాదు మీ యూరియా. తర్వాత ఉన్నదని చెప్పుకుంటే గొప్ప చెప్పుకోవడం కాదు. తక్షణమే వెంటనే స్పందించి యూరియా మన మీ తాండూరు నియోజకవర్గానికి వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకోవాలి. దాంట్లో అన్నిటికంటే భాగంగా మనకు యాలాల మండలంలో రైతులు వరి పంట మరి పత్తి సాగు ఇవన్నిటికీ ఎక్కువ వాడతారు కాబట్టి మన యాలాల మండలికి అత్యధికంగా కూడా యూరియా సప్లై చేసే విధంగా కూడా మీరు చర్యలు తీసుకోవాల్సిందిగా చేస్తున్నాం. రైతులు మీరు రాకపోతే రాబోయే రోజుల్లో మీకు క్షమించాలని కూడా చెప్పేసి ఈ రోజు మేము హెచ్చరిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మిత్రులారా, ఈరోజు యాలాల మండలంలోని లక్ష్మీనారాయణపూర్
మాట్లాడిస్తా మీరే మాట్లాడతారు. ముందుకు రా మరి మాట్లాడతా. ముందుకు రా మాట్లాడతా.
మాకు యూరియా కావాలి.
ఎన్ని ఎకరాలు నీకు?
నాకు 3 ఎకరాలు.
ఏం వేసినావు?
వరి.
ఇంకా
యూరియా ఎక్కువసార్లు తీసుకుని ఇంతవరకు తీసుకోలేవా?
ఒక్కసారైనా తీసుకోలేవా?
ఎన్ని అవసరం ఉంటాయి యూరియా సంచులు నీకు? ఎన్ని కావాలి? 6 కావాలా?
ఒకటి కూడా తీసుకోలే.
దావే పెద్ద మనిషి దా, చెప్పు దా. చెప్పు దావే మరి వడుతున్నా.
మిత్రులారా, ఈరోజు యాలాల మండలంలోని లక్ష్మీనారాయణపూర్ చౌరస్తాలో రైతులు పెద్ద ఎత్తున యూరియా కావాలని రాస్తారోకో ధర్నా చేయడం జరిగింది. ఈ యొక్క రైతులకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ తరఫున, అదే సిపిఎం పార్టీ, కేవీపీఎస్ తరఫున ఈరోజు రైతులందరికీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ, ఈరోజు రాష్ట్రంలోనే ముఖ్యమంత్రి గారు మన వికారాబాద్ జిల్లా నుండి మన వికారాబాద్ జిల్లా కోడంగల్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు కొనసాగుతా ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర శాసనసభాపతి స్పీకర్ కూడా గడ్డ ప్రసాద్ కుమార్ కూడా మన తాండూరు వాసి వికారాబాద్ జిల్లా ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా యూరియా లేక రైతులందరూ చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. గతంలో పోయిన వారమే యాలాల మండల కేంద్రంలో పెద్ద ఎత్తున రైతులందరితో సమీకరించి రోజు యూరియా కోసం ఆందోళన చేయడం జరిగింది. అప్పటికి కూడా ఒక లారీ రాకుండా 2 డేస్ తర్వాత ఒక లారీ రావడం జరిగింది. ఆ లారీలో కూడా కేవలం 220 బస్తాలు రావడం వల్ల రైతులకు ఎక్కడ సరిపోవట్లేదు. ఎందుకంటే మరి తాండూరు నియోజకవర్గంలో యాలాలు కానీ, బషీరాబాద్, పెద్దెమ్ములు, తాండూరు రూరల్ ప్రాంతంలో కానీ ఎక్కువ మంది అత్యధిక రైతులు మొత్తం వ్యవసాయం పైన ఆధారపడి ఉన్నారు. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కానీ గౌరవ ఎమ్మెల్యే గారు కూడా స్పందించి రైతులందరికీ యూరియా ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలని, కృషి చేయాలన్నటువంటి. ఎందుకంటే రాష్ట్రంలోనే పెద్ద ఎత్తున రైతు ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయం మీద ఆధారపడిన కుటుంబాలు మొత్తము 70% మంది ఉన్నటువంటి ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. కానీ రైతులకు కనీసము డబ్బులు ఇస్తామయ్యా బాబు, యూరియా కొందామంటే ఈరోజు ప్రభుత్వము యూరియా లేకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉంది. కొంతమంది మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ యూరియా మొత్తం రైతులకు ఇబ్బంది లేకుండా ఎక్కడ కూడా కొరత లేకుండా ఇస్తున్నామంటే గొప్పలు చెప్తా ఉన్నారు. కానీ ఇప్పటివరకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను మోసం చేస్తూ రైతులపై నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి ప్రభుత్వాలు రాబోయే రోజులలో ఖచ్చితంగా గుణపాఠం చెప్పక తప్పదు. తక్షణమే తాండూరు మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా స్పందించి మరి తాండూరు ప్రాంతాన్ని కానీ, కొడంగల్ ప్రాంతాన్ని కానీ, ఇతర వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా కానీ తక్షణమే యూరియా రైతులందరికీ ఇచ్చే విధంగా కృషి చేయాలని, లేకపోతే పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ప్రభుత్వం డిమాండ్ చేస్తాం.
అప్పుడు మళ్ళీ వడ్లు కొనమంటే వడ్లు కొనరు. ఒక బాల్యం బస్తా డిఏపి ఇస్తున్నాడు, లేకుంటే బకెట్ ఇస్తున్నాడు, లింక్ పెట్టిండు.
సరే,
ఏళ్ళు బొర్రెలు పడుతున్నా డిఏ పోస్తే అది
ఎవరు ఏమిస్తున్నాడు?
సగం 5 సంచులు ఏళ్ళు ఇస్తే బాల్యం డిఏపి ఇస్తున్నాడు, ఏళ్ళు బొర్రెలు పడుతున్నాయి పోస్తే, పత్తి కోస్తే.
ఏది సరే 2 నిమిషాలు ఇక్కడ మాట్లాడి.
ఏళ్ళు బొర్రెలు పడుతున్నా ఏం చేయాలి?
వ్యవసాయం అంటే మన యాలాల మండలంలోనే మన అత్యంతగా పెద్దగా అంటే వ్యవసాయం అంటే మన యాలాల మండలం ఒకటే.
లేకపోతే ఏరియా రాకొచ్చిండు, ఏరియా అసలు రాకొచ్చిండు, ఏరియా ఒకటైతే రాకొచ్చిండు.
దానికి సరిపోయినంత యూరియా తీసుకోవాలంటే ఒక మనిషికి 2 రాస్తాడు, ఒక మనిషికి ఒకటి రాస్తాడు, ఒకరికి పాస్బుక్ అంటారు, ఒకరికి ఆధార్ కార్డు అంటారు, లేకపోతే గంట మందు తీసుకో, లేకపోతే కుక్కలు తీసుకో, ఇంకోటి ఏదైనా ఫర్టిలైజర్ దానికి సంబంధించింది ఏదో ఒకటి లింక్ కడతారు.
ఆవు ఇది న్యాయమేనా ఇది?
ఆ లింక్ కట్టకుండా 320 తీసుకున్నాకుండా 280 రూపాయలకి అన్ని షాపుల్లో ఇవ్వాలి.
ఆవు
లేదంటే రేపు పొద్దుగాల పూర మొత్తం తాలూకా లెవెల్లో ధర్నా చేపిస్తాము. అదే 280 లేక ఎట్లా సొసైటీలు ఇస్తారో ఈ షాపుల్లో కూడా అట్లనే ఇవ్వాలి.
అడుగుతున్నాం, అడుగుంటే కూడా ఇస్తారు.
లేదు నేను గంట మంది రాస్తా, నేను ఇంకోటి రాస్తా ఇంకోటి రాస్తా అంటే అది కుదరదు. ఎవరికి ఎట్లా రాయాలనో అట్లా రాసి ప్రతి మనిషికి 2 ఇస్తే 2, 1 ఇస్తే 1, లేదా మొత్తం షాప్ మూసేసుకునాలి, లేదా మందిని పరిచయం చేయరాదు. కూలీ బాట అంతా ఇడుచుకొని ఎద్దు వ్యవసాయం ఇడిచి దినం మన యాలాల మండలంలో వ్యవసాయం ఎక్క, కరిగేటి వ్యవసాయం ఎక్క, మనకు యూరియా ఎక్కువ, ఒక లారీ ఎక్కువ రావాలి.
ఏ ప్రేమ మాట్లాడు ఎక్క
అన్ని మండలాల కొద్దీ రెండు లారీలు యూరియా మన యాలాల మండలికి రావాలి. అది అప్పుడు రైతులకు సరిపోయినాక సరిపోతుంది.
5 ఎకరాలు వేసిన నేను
అది ఇంకొకటి, ఆ లింకు కట్టి గుల్కల మందు ఆ మందు ఈ మందు కట్టకుండా ఇప్పుడు ఏం అవసరం ఉండదు. పత్తి కోసేది ఏం వస్తాడు, ఉట్టిగా వస్తాడు. వర్షంలో పోసే టైం అయిపోయాయి. ఆ వర్షంలో ఒడ్లు అయితే ఒడ్లు కావు, మళ్ళీ ఎవడు పోవాలి నష్టం.
వర్షం కావు మనం పోవాలి.
లాసు. వీళ్ళు అమ్ముకునేటోళ్ళు మాత్రం 30-40 చూసుకొని అమ్ముకుంటున్నారు. మనకి ఏడొస్తుంది లాభం అది? కాబట్టి యాలాల మండలం రైతులకు పుణ్యమోసం సేవ చేయాలనుకుంటే 2 లారీ సరిపడే ఈడిగా ఇవ్వాలి.
ఇవ్వాలి.
ఇది అవకాశం.
అన్న మాట.
ఈరోజు మొత్తం తాండూరు నియోజకవర్గంలో అచ్చంగా వ్యవసాయంపై ఆధారపడిన మండలం ఏదైనా ఉన్నదంటే యాలాల మండలం ఒక్కటే. ఇక్కడ ఎలాంటి గనులు లేవు, ఫ్యాక్టరీలు లేవు, ఉద్యోగాలు లేవు, ఎలాంటి ఉపాధి లేదు. కనుక ఈ మండలం పూర్తిగా వ్యవసాయ ఆధారితమైన మండలంగా మనందరికీ తెలిసిందే. ఇలాంటి మండలంలో అరకొరగా ఎరువులు సప్లై చేస్తూ రైతులను ఈ ప్రభుత్వం దెబ్బతీయడం శోచనీయం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారంలో ఉండి అధికారం మత్తులో ఉన్నారు. ఈరోజు రైతుల పట్ల ఎలాంటి ఇది లేకుండా వాళ్ళు నిర్లక్ష్యంగా యూరియా అందించడంలో విఫలమైన సంగతి మనమందరం ఈరోజు కళ్ళతో చూస్తున్నాం. మేమేమన్నా అంటే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, సిపిఎం పార్టీ వాళ్ళు రాజకీయం చేస్తున్నారంటారు. ఇప్పుడు స్వచ్ఛందంగా రైతులే వచ్చి ఈరోజు రోడ్లపైకి వచ్చే పరిస్థితి ఈరోజు వచ్చింది. మేము కేవలం వాళ్ళకి సంఘీభావం తెలపడానికి మాత్రమే వచ్చినాం. కానీ ఈరోజు బ్లాక్ మార్కెట్లో యూరియా అమ్ముడు పోతున్న విషయం కూడా మనం అందరం కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి చెప్తున్నాము, గతంలో సూచనలు ఏంటి ప్రతిపక్షాలు అన్నారు కదా, ఇప్పుడు సూచన ఇస్తున్నాము. మీరు వెంటనే వ్యవసాయ అధికారులతో సమీక్ష చేసి ఏడికి తెస్తారో, మీకు ప్రజలు ఓట్లేసిండ్రు, మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టిండ్రు, మీరు ఏడికెళ్ళి తెస్తారా, ఎవరిని కాలు మొక్కుతారా, ఎవరిని పొట్టల నెత్తి పెడతారా మాకు తెలియదు. మీరు రైతులకు యూరియా అందించే బాధ్యత పూర్తిగా ఎమ్మెల్యే గారిపై ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నారు. అంతేకాకుండా ఈ పద్ధతి ఎమ్మెల్యే గారు గుర్తుపెట్టుకోవాలి. ఎత్తేడ్చిన వ్యవసాయము, రైతేడ్చిన రాజ్యం ఎలాంటి ఎప్పుడు బాగుపడిన దాఖలాలు లేవు. అందుకే ఈ రైతుల గోస ఉసురు మీకు తగులుతుందనే విషయం మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. అదును మీద వ్యవసాయం చేయకపోతే, పంటలు పండకపోతే ఈరోజు రైతులు తీవ్రంగా నష్టపోయి వాళ్ళ కుటుంబాలు బజార్లో పడే పరిస్థితి ఉంటుంది. వ్యవసాయం చేసేటోడే ఈరోజు సమాజంలో దిక్కు లేకుండా పోయిండు. అలాంటిది కష్టానికి నష్టానికి ఓర్చి చెమటోర్చి వీళ్ళ కుటుంబాలు, రైతు కుటుంబాలు వ్యవసాయం చేస్తే మీరు కనీస సహకారం అందించకపోతే ఎలా అని చెప్పి ఎమ్మెల్యే గారికి ప్రశ్నిస్తున్నాను. ఎమ్మెల్యే గారు ఒక్కటి కూడా గుర్తుపెట్టుకోవాలి, ఈడికి 2 రైతు బంధులు ముంచిండ్రు. ప్రతిపక్షాలుగా మేము ఎన్నడూ మీ ఆర్థిక పరిస్థితి మంచిగా లేదని చెప్తున్నారు కనుక నేను ఎన్నడూ ఏమనలే. కానీ ఇప్పుడు రైతు కుత్కే విసికే వరకు వచ్చిండ్రు మీ ప్రభుత్వం. మీ ప్రభుత్వం రైతును చంపే వరకు వచ్చిండ్రు, రైతును తీవ్రంగా నష్టపరిచే వరకు వచ్చిండ్రు. కనుక ఈరోజు తప్పదు, ఇలాగే వచ్చే శుక్రవారం వరకు సంపూర్ణంగా యూరియా రైతులకు అందించకపోతే మొత్తం యాలాల మండలం తాండూరు నియోజకవర్గం కూడా సిపిఎం పార్టీ, బీఆర్ఎస్ పార్టీ తరఫున బంద్కు పిలిపించి నిరసన తెలుపుతామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.